Hi, this is hashtag U. ఈ రోజు వెనకమాల పెట్టిన తమ్నీల్ ఎవరో కాదు, దాసరి విజ్ఞాన్ గారు షష్టాగ్రహ ఓటమి అని పెట్టారు. వేణుస్వామి అంటే ఇది మీరే పెట్టిన కాబట్టి షష్టాగ్రహ ఏమిటి మీరు ఇప్పుడు ఇది బ్యాక్గ్రౌండ్ లో చూస్తే ఏంటి రాసులన్నీ చక్రాలు, మధ్యలో సూర్యుడు, రాసులు ఎన్ని ఉన్నాయి.
మధ్యలో నన్నెందుకు కమిట్ చేస్తారు? అంటే షష్టగ్రహాలేమో. ఆ! రాసులు కరెక్టే.
ఆ వేణుస్వామి గారి మిస్సెస్, ఆవిడ పేరు శ్రీవాణి గారు అనుకుంటా. ఆవిడ ఫ్లైట్ లో వెళ్తా మొన్న అమ్మో బతికి బయటపడ్డాను, ఈరోజు పెద్ద డేంజర్ లోంచి బయటకు వచ్చాను, ఇరవై నిమిషాలుగా ఆక్సిజన్ లేదు, ఏసీ పని చేయట్లేదు, అందరు ఏసీ నోబులు తిప్పుకుంటున్నారు చూడండి అని చెప్పి ఒక భయంకరమైన సిచ్యువేషన్ లో బయటపడింది. విజ్ఞాన్ గారు మీరు ఒకటి చెప్పండి, ఎప్పుడు చూసినా మీరు ఇలాంటి వాళ్ళు ఎండేయడంలో ఫస్ట్ ఉంటారు. మూర్ఖపు చెత్తగా అంటే జనాల్ని భయపెట్టి డబ్బులు చేసుకునే వేణుస్వామి లాంటి వాళ్ళకి వాళ్ళ ఆవిడకి ఇలా జరుగుతుంది, ఇరవై ఐదు నిమిషాలు గాలి లేకుండా ఉంటుంది అని చెప్పి తెలీదా?
అండ్ గాల్లో ప్రాణాలు పెట్టి దేవుడా అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టుగా మా పరిస్థితి ఉందని ఆవిడ చెప్పింది. అదేదో ఆ దేవుడి మీద పెట్టే ఆ ప్రాణాలు వీళ్ళు ఆయన మీద పెట్టుంటే అసలు నువ్వు ఆ ఫ్లైట్ ఎక్కేదానివి కాదు కదా! వాడు చెప్పేవాడు కదా!
కరెక్ట్.
నువ్వు ఎక్కకు ఫ్లైటు, రేపు అది కూలిపోతుంది, నీకు ఆక్సిజన్ అందదు, కరెక్ట్ హాఫ్ అన్ అవర్లో నువ్వు మొత్తం అతలాకుతలం అయిపోతావు, ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని. Why didn't he warn her? ఎందుకు చెప్పలేకపోయాడు? ఒకవేళ అవును, ఇంకోటి విమాన ప్రమాదాలు అగ్ని ప్రమాదాలు అన్నాడు కదా, ఇది కూడా తన అకౌంట్లో వేసుకోవచ్చు ఇప్పుడు. మరి ఆ ఫ్లైట్ అకౌంట్లో వేసుకున్నప్పుడు ఈ ఫ్లైట్ అకౌంట్ వేసుకోవాలి కదా.
సునామీలు వేసుకున్నాడు కదండి మావాడు, ఎంటీ ఇలాంటివి చెప్పాడు కదా.
No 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 flight గురించే మాట్లాడదాం. ఫ్లైటే ఫ్లైటే నువ్వు ఎయిర్ ఇండియా ఫ్లైట్ అకౌంట్లో వేసుకున్నప్పుడు ఇది విమాన ప్రమాదమే, ఇది కూడా నీ అకౌంట్ కిందకే వస్తుంది. మరి నువ్వు ముందే చెప్పినప్పుడు మీ ఆవిడ ఎందుకు ఎక్కింది?
అంటే వేణుస్వామి భార్య వేణుస్వామి నమ్మట్లేదా?
నమ్మట్లేదు, అందుకే కదా ఎక్కింది ఫ్లైట్. నమ్మితే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కదా గొడవ.
అండ్ ఇంకొక ఇంటర్వ్యూలో నాకు గుర్తుంది, వేణుస్వామి చెప్పాడు, మా వైఫ్కి నేను జాతకం చెప్పాను, కొన్ని సంవత్సరాల్లో నువ్వు వీణ పేరు చెప్తేనే నీ పేరు గుర్తొస్తుంది, నువ్వు అంత పైకి వెళ్తావు అని కూడా చెప్పాను నేను జాతకము.
ఆ వీణని ఇలా పట్టుకుంటే ఇట్లా ముద్దై నీ మొహం అయిపోతుంది అని చెప్పలేదు. మరి ఇంక ఏమన్నో
కాదండి, it's not joke, అతను అన్నాడండి ఇంటర్వ్యూలో.
లేదా నీ మొహాన్ని పట్టుకుంటే అలా వీణ అయిపోతుంది అని చెప్పలేదు.
కాదు అన్నాడు ఏంటంటే, నేను చెప్పాను వీణ పేరు తలుచుకుంటే శ్రీవాణి పేరు గుర్తుకొస్తుందని చెప్పి, అయినా నేను ఇంత జాతకుణ్ణి అండ్ ఇప్పుడు చెప్తున్నాడు కదండి, ఎలాంటి వాడు అతని దగ్గరకు వచ్చినా హీరోని చేసేస్తా అని చెప్పి.
అంటే సింపుల్గా ఏం చెప్పాడంటే కొన్నేళ్ల తర్వాత శ్రీవాణి నీ పేరు కూడా పోతుంది అని చెప్పాడు. వీణని తలుచుకుంటే శ్రీవాణి గుర్తు అంటే ఇంకేదో తలుచుకుంటే తప్ప నువ్వు గుర్తురావు, నీకున్న పేరు కూడా పోతుంది అని ఇండైరెక్ట్గా చెప్పాడు.
మరి
ఈ పిచ్చిదానికి ఆ విషయం తెలియక అబ్బా మా ఆయన నాకు ఎంత గొప్ప పేరు ప్రసాదిస్తున్నాడో అని తెగ ఆనందపడినట్టుంది. అంతే, అంతకు చిక్కింది.
కాదండి, ఇప్పుడు ఇక్కడ మనం ఫ్లైట్ లో ఎక్కిన తర్వాత ఆక్సిజన్ రావట్లేదు, ఏసీ పని చేయట్లేదు, అవన్నీ పెట్టుకున్నాము, ఇది ఉంది, అసలు బతుకుతానా లేదా అన్న భయం వేసింది నాకు అంటే జాతకం చూపించుకోలేదు లైన్ నమ్మి.
మాకు సౌలభ్యాలు ఉంటాయి కాబట్టి పెట్టుకుంటాం.
ఎప్పుడు శోభిత ధూళిపాళ్ళ జాతకాలు, నాగ చైతన్య జాతకాలు, వీడియోలు తీయటాలు, మూర్తి మీద ఎగరేసి పట్టాలు, ఇవి తప్ప సొంత జాతకం ఎందుకు చూపించుకోవాలా?
నీ సంబంధం లేని మనుషులు విడిపోతారని తెలుసు, నీకు సంబంధం లేని మనుషులు చచ్చిపోతారని తెలుసు, నీకు సం <laughs> నీకు సంబంధం లేని మనుషులు సూసైడ్ చేసుకుంటే జీవితం మీద విరక్తి చెంది, అంటే ఆ సూసైడ్కి కారణం కూడా తెలుసు.
సూసైడ్ చేసుకుంటారని తెలుసు. అవును,
సో ఇన్ని తెలిసిన వాడికి కేవలం నీ మీ ఆవిడ ఆ ఫ్లైట్ ఎక్కొద్దని తెలియలేదా?
ఏంటంటారు?
లేదా కావాలనే వదిలించుకుందామని ఆ ఏ ఫ్లైట్ నువ్వే దగ్గర ఉండి ఎక్కిచ్చావా?
ఏ ఊరుకోండి, మరి అలా ఎందుకు చేస్తాడండి వేణుస్వామి?
తెలిసినా ఏమో మరి తెలిసేవా ఆ ఫ్లైట్ ఎక్కక ఇట్టిట్ అవుతుందని ముందే వేణుస్వామికి తెలుసు. ఆ ఇట్టిట్ అయ్యే టైంలో ఈవిడ్ని ఎక్కిచ్చేస్తే అమ్మయ్యా ఆహా ఏమైనా చేసుకోవచ్చు ఏమో మరి. ఏమో ఎవడి ప్లాన్ ఎవడికి ఉంటుందో ఎందుకేం తెలుసు,
నేను నవ్వింది మీరు ఫ్లైట్ ఇట్టిట్ట అయినందుకు అని చెప్పినందుకు నవ్వు వచ్చింది.
ఎవడి ప్లాన్ ఎవడికి ఉంటుందో ఎవడికేం తెలుసు. ఏమో ఎందుకు నమ్మాలి? ఈవిడ పాపం ట్రస్ట్ చేస్తున్న అతను మన ఆయనకు కూడా ఉండాలి కదా. ఈవిడ మీద
అంటే ఇప్పుడు భార్యకే జోష్యం చెప్పలేని వేణుస్వామి అసలు బయట వాళ్ళకి జోష్యం చెప్పడం పనికొస్తాడు ఈరోజు తర్వాత?
పనికి రావడం పక్కన పెట్టేస్తే వేణుస్వామి పనికొస్తాడు, బయట వాళ్ళ జాతకం అంతా కరెక్ట్గా చెబుతాడు.
ఎలా?
వీళ్ళ ఆవిడకి ఎందుకు చెప్పలేదంటే వదిలించుకుందాం అనుకుంటున్నాడు. మరి అందుకే చెప్పలేదు. లేకపోతే ఈ పాటికి నిజంగా ఫ్లైట్ ఇలా ఇలా అనేది కాదు, ఈవిడ ఎక్కి భయపడేది కాదు, అది ముక్కుకు పెట్టుకోవాల్సిన అవసరం ఉండేదే కాదు. మళ్ళీ బయటికి వచ్చేసి అయ్యో లబో దిబో అనాల్సిన అవసరం లేదు.
అంటే వాళ్ళ ఆవిడ వేణుస్వామికి ఫీజు ఇచ్చి ఉంటుందండి మనందరూ.
వీణ అంటే శ్రీవాణి, వాణి అంటే శ్రీ వీణ అని చెప్పినప్పుడు ఈ వీణా వాణి ఎందుకు కనీసం ఫీజు కూడా కట్టుకోలేనంత స్థితిలో ఉందా?
అంటే అప్పట్లో పెళ్ళైన కొత్తలో మోజులో చెప్పుంటారేమో, కానీ కమర్షియల్ పర్సన్ కదా.
ఏ
ఇప్పుడు మనం వెళ్ళాలంటే జాతకంలో ఓ పదివేలు పదిహేను వేలు ఉంటుంది కదా మినిమం.
ఆవిడ కూడా కమర్షియల్ పర్సనే. ఎందుకంటే అంబానీ పెళ్ళికే రేటు పడక పోకుండా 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 ఒక రేటు ఫిక్స్ అయితే అప్పుడు వెళ్ళింది. మరి ఆవిడ కమర్షియలే.
కాదండి, ఇప్పుడు ఈయన ఈవిడ జాతకం చెప్పలేదు, అమ్మా నువ్వేం భయపడకు, ఇలాంటి వీడియో రిలీజ్ చేయకు. అసలు వీడియో రిలీజ్ చేసేటప్పుడన్నా మా ఆయన ఒక పెద్ద జ్యోతిష్యకర్త, ప్రపంచాన్ని గ్రహాలను చేతిలో ఉంచుకుంటాడు, ఎవరి జాతకాలైనా తిరగరాస్తాడు, వీళ్ళు సూసైడ్ చేసుకుంటాడని చెప్తే చచ్చిపోతారు, వీళ్ళ కుటుంబాలు నాశనం అవుతాయి నాశనం అవుతాయి అని చెప్పి ఓ పెద్ద ప్రగల్భాల కింద కూర్చుంటుంది కదా శ్రీవాణి. అనకూడదు కానీ ఒక లేడీని ఈ రోజు ఇలా ఎవరైనా కండెమ్ చేస్తారే, ఊరుకోవా ఏంటి ఇదంతా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళ గురించి అని.
నేను నాకు ఇప్పుడు నాకు వచ్చింది, నేను ఈ జాతకం నేను చెప్తాను నేను చెప్తాను నాకు బాగా నాకు నాకు అర్థమైపోయింది జాతకం, నేను చెప్పేస్తా. వేణుస్వామి కరెక్ట్గా చెప్తాడు అందరికీ, ఎవరు విడిపోతారో చెప్తాడు, ఎవరు చచ్చిపోతారు, ఏ కారణం చేత వాళ్ళ మైండ్ చెడి సూసైడ్ చేసుకుంటాడో కూడా చెప్తాడు.
ఎవరు సూసైడ్ చేసుకుంటారో చెప్తాడు. కరెక్ట్.
సో ఈయనకి ఫ్లైట్ ఏదో అయిద్దని ముందే తెలుసు. వీణని వదిలించుకుందామని చెప్పేసి ఈయన కావాలనే దగ్గరుండి ఎక్కమా ఎక్కు, అది ఇలా ఇలా అనదు, నువ్వు జాగ్రత్తగా కూర్చో అని చెప్పాడు. ఈవిడ కూడా చక్కగా వెళ్ళి లెవెన్ ఏలో కూర్చోమంటారా అంటే అది సేఫ్ కదా, no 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 నువ్వు లెవెన్ ఏలో కాదు, నువ్వు ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు అని చెప్పాడు. ఆవిడ చాలా ధైర్యంగా కూర్చుంది, ఎందుకంటే లెవెన్ ఏ సేఫ్ కదా, ఆల్రెడీ ప్రూవ్డ్ కదా. సో ఎక్కడ పడితే అక్కడ కూర్చుంది. విమానం కుదుక అయింది. వీడు నాకు ఎందుకు చెప్పలేదు ఈ విషయం అని ఆవిడ కనిపించి డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి ఆ విషయాన్ని దేవుడి మీద భారం వేసాం, ఇలా జరిగింది అని చెప్పింది. ఎందుకంటే ఏమ్మాయి నువ్వు పలానా జ్యోతిష్యుడి భార్యవి కాదు, నువ్వు ఇలా చెబితే రేపు ఆయన పరువేం కావాలి అని అందరూ అనుకొని ఆయన కూడా తిట్టాలి. ఈ వీళ్ళిద్దరి మధ్యలో కోల్డ్ వార్ జరుగుతున్నట్లేదు, త్వరలో విడాకులే వీళ్ళ జాతకం నేను చెప్తున్నా.
విడాకులు వేసేయండి తమ్మిదే, త్వరలో విడాకులే.
అమ్మో
డేట్ కూడా అదే నేను విడాకులకు రీజన్ కూడా చెప్పాగా.
కాదండి, ఇలా
నీకు ఆత్మహత్యకు రీజన్ తెలిసిందే, విడాకులకు కూడా రీజన్ చెప్పా, గొడవ ఎలా జరిగిందో చెప్పా, వీళ్ళ మధ్య చిచ్చు ఎలా జరిగిందో చెప్పా, అదే కదా జరిగింది.
కర్మరా బాబు. అంటే ఈరోజు గ్రహాలు తెలియని దాసరి విజ్ఞాన్ గారు అన్ని గ్రహాలు గుప్పిట్లో పెట్టుకున్న వేణుస్వామి ఇద్దరు ఒకటే.
ఆ మరి వాడికి ఇస్తారు క్రెడిట్, నాకెందుకు మరి వీళ్ళకి విడాకులు నేను అన్నందుకన్నా విడాకులు వీళ్ళు తీసుకోవాల్సిందే చెప్తున్నా, ఖచ్చితంగా తీసుకోండి. నా జాతకాన్ని నిజం చేయాల్సిన ధర్మం వీళ్ళిద్దరికి ఉంది.
అయ్యయ్యో కాదండి, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. మనం ఇలాంటి దుర్ఘటన పరిస్థితులు జరిగినప్పుడు ఇప్పుడు వేణుస్వామి బయట జనాలకి ఈ పూజ చేయించుకుంటే ఈ పర్టికులర్ టైంలో నేను చెప్తే నువ్వు హీరో అయిపోతావు, నువ్వు ఇలా అయిపోతావు అని శాసిస్తాడు కదా. దేవుడు విల్ పవర్ని మించి పైన ఒక మహాశక్తిలాగా ఎదుగుదాం అనుకుని రోజు ఒక నియాన్ కలర్ బట్టలు వేసుకుని ఫ్లాషీగా తిరుగుతూ ఉంటాడు కదా ఈ వేణుస్వామి. ఆ వేణుస్వామి భార్య అయి ఉండి దేవుడి పైన భారం ఏంటమ్మా, కొండంత భర్త ఉండగా.
వేణుస్వామి కొండంత భరుతుండగా నిజమే.
తిరుపతి లడ్డు లాంటి మా ఆయన ఆవిడే చెప్పుకుంది, నేనే చెప్పట్లేదండి బాబు, ఇంటర్వ్యూలో ఆవిడే మా ఆయన తిరుపతి లడ్డు లాగా భలే ఉంటాడు, మంచిదండి, it's very cute.
అంటే ప్రసాదం లడ్డా లేకపోతే పైన కళ్యాణం లడ్డా,
మీ ఆయన తిరుపతి తిరుపతి లడ్డు అన్నారండి, కళ్యాణ్ లడ్డు మరి ఇంకా ఏ లడ్డు నాకు తెలీదు, తిరుపతి లడ్డు లాగా ఉంటారు మా ఆయన అని ఆవిడ చెప్పింది.
ఏదో ఒక లడ్డు, కల్తీ నెయ్యి లడ్డా.
ఏమోనండి మరి జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో కల్తీనే లడ్డు అవన్నీ. సో ఇంత తిరుపతి లడ్డు లాగా ఉన్న మరి వాళ్ళ భర్త గురించి, ఆ జ్ఞాని గురించి, ఆ మహా మేధావి గురించి వెనకేసుకొస్తుంది కదా ఎప్పుడు చూసినా. వెనకేసుకొచ్చినప్పుడు దేవుడు ఎందుకు వేణుస్వామి దగ్గరికి వెళ్ళొచ్చు కదా. అండ్ వేణుస్వామి భార్య అయి ఉండి ఇలాంటి వీడియోలు పెడితే వేణుస్వామి బిజినెస్ దోపదా,
ఎగ్జాక్ట్లీ తప్పుద్ది. నువ్వు గాల్లో వేణుస్వామిని పెట్టే బదులు దేవుణ్ణి పెట్టాను అన్నావు. నువ్వు అదే మా ఆయన మీద భారం వేసేసరికి నేను ఊపిరి పీల్చుకున్నాను. అలా అవ్వగానే నేను మా ఆయన్ని తలుచుకున్నాను, మా ఆయన నాకు చెప్పిన మంత్రాన్ని ఇటు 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 అన్నాను. అనగానే వెంటనే ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అయిందండి. మా భయం అంతా పోయింది. అప్పటికే ఎప్పుడైతే వేణుస్వా అన్నానో శ్వాస వచ్చేసింది మాకు. అప్పటిదాకా ఉన్న ఆక్సిజన్ తడుక్కున వచ్చేసింది. We are landed very safely. నిజంగా my husband is very great అని నువ్వు చెప్పుంటే వాడికి ఇంకా మార్కెట్ వచ్చేది కదా.
పరువు తీసింది ఈవిడ.
పరువు తీసింది, మార్కెట్ అంతా తీసేసింది. నేను వెళ్ళాను, ఎక్కాను, ఫ్లైట్ వణికింది, నేను వణికాను, మొత్తం అసలు ముక్కులన్నీ మూసుకుపోయాయి.
కాదండి
అదేదో పెట్టుకుంటే తప్ప మేము విలవిలలాడిపోయాము, అది కూడా సరిగ్గా పనిచేయలేదు. ఇన్ని చెప్పినప్పుడు
కాదండి, ఎంత క్యూట్ గా కప్పులు ఇద్దరు కూర్చుని, ఈవిడ ముందు కూర్చుంటే వెనక మళ్ళీ వేణుస్వామి పాపం ఇలా కూర్చుని వీడియోలు తీసేవాళ్ళు కదండి. చాలా క్యూట్ క్యూట్ గా, ఏ మిమ్మల్ని ఆడుకుంటా ఏమనుకుంటున్నారు అసలు ప్రెస్ అంటే ఏంటని, ప్రెస్ అందరూ ఇలా ఛాన్స్ దొరికితే ఏకుతారని కూడా మర్చిపోయిందా?
లేదు లేదు, వీళ్ళిద్దరు కోళ్ళు వాళ్ళు నడుస్తుంది, త్వరలో విడాకులే. రీజన్ కూడా నేను చెప్తా, ఇదే రీజన్.
అంటే జాతకం చెప్పలేదైతే, జాతకం చెప్పే కెపాసిటీ లేదేమో పాపం.
జాతకం చెప్పలే, ఏం చెప్తాడండి బొంద, ఈ జాతకం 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 వినడానికి అసహ్యంగా ఉంది.
కాదండి, మన అందరం వేణుస్వామిని ఇలా అంటున్నాం కానీ లోపల లోపల ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఆ కొంతమంది విడిపోతారని చెప్పి జాతకాలు చెప్పినట్టు జరిగినాయి కదా.
ఎక్కడ ఎక్కడ జరిగాయి, ఎక్కడ జరిగాయి విడిపోతాను మీరు చెప్పింది?
సమంత నాగ చైతన్య చెప్పాడు కదండి,
పెళ్లి రోజు ఎందుకు చెప్పి చావలేదు ఈ దరిద్రాన్ని నువ్వు?
అందుకే శోభిత వాళ్ళది పెళ్లి రోజు ఎంగేజ్మెంట్ రోజే చెప్పేశాడు కదా.
ఎంగేజ్మెంట్ రోజు చెప్తున్నా, ఎంగేజ్మెంట్ వీళ్ళ జరగట్లా. She pregnant now.
They are very happy. అసలు విషయానికి వస్తే గోవా వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు, వీడు ఏం చేసేవాడంటే కూడా కొంతమంది హీరోయిన్ల చేత పూజలు పూజలు పురస్కారాలు అన్నప్పుడు అప్పుడప్పుడు విన్నాడు, వీళ్ళు ఈ మధ్య మాట్లాడుకోవట్లేదంట, వీళ్ళు సరిగ్గా లేరంట అని.
అవును, ఇప్పటికే చేపిస్తున్నాడు.
అది విన్న వెంటనే వీడు విడాకులని చెప్పాడు. అది జరిగింది. అయ్యి ఓకే. మరి నయనతారది ఎందుకు చెప్పలేదు? వాళ్ళు కలిశారుగా, విడిపోలేదుగా ముందే పెళ్ళైనప్పుడు వీళ్ళు విడిపోతారని. అందరి ఉంటాయి.
లావణ్య త్రిపాఠి, వరుణ్, అతని పేరేంటి?
వరుణ్ సందేశ్ రీసెంట్ they వరుణ్ వరుణ్ తేజ్, సారీ
వరుణ్ సందేశ్ కాదండి ఇతను, అతని పేరు మర్చిపోయాం మనం, నాగబాబు గారు అబ్బాయి
వరుణ్ తేజే,
వరుణ్ తేజ్ కొణిదెల, రైట్.
వరుణ్ తేజే.
వాళ్ళు విడిపోతారని కూడా he was telling.
మరి వాళ్ళు కూడా నిన్న నిన్ననే డెలివరీ అయింది అమ్మాయికి.
వాళ్ళందరూ బాగానే ఉన్నారే. ఓన్లీ మీ ఆవిడ జాతకాన్ని కూడా చెప్పడానికి పనికిరానాడు, నువ్వు వచ్చి సంఘంలో మిగతా వాళ్ళందరి జాతకాలు చెప్పడానికి డబ్బులు తీసుకుంటావా?
అంటే విడిపో కొంపల్సి విడిపోతే వీడే అటో ఇటో అని చెప్పి విడగొడతాడేమో, నా జాతకం బాగుండాలి అని. నిజంగా తెలుసా మీ ఆయన ఎలాంటి వాడో తెలుసా నీకు, నా దగ్గర ఉన్నాయి రుజువులు చూడు అని వీడే వెళ్ళి విడగొట్టేలాగా చూడు నా జాతకం నిజమైందని ఎలా ఉన్నాడు. ఈ లెక్కన ఫ్లైట్ కూడా వీడే కూల్చాడేమో జాతకం నిజం అవ్వాలని.
మీరేంటండి అంత మేధావిని పట్టుకుని వీడు అంటున్నారు?
నేను వీడనే అంటానండి. ఎందుకు చెప్పనా, సమాజంలో ఒక స్థితి గతి లేనోడిని నేను ఎప్పుడు వీడు వాడు అనే పలుకుతాను. నాకు వాడి గౌరవం ఇవ్వడానికి వీడేం గౌరవనీయుడు కాదు. నేను నా చే నా చేత గౌరవం ఇప్పించుకోవడానికి కూడా వీడేం గౌరవనీయుడు కాదు.
ఆయన కేసులు పెడతారేమో పైన,
నేను గౌరవం ఒకడికి ఇవ్వాలన్న రూలు ఎక్కడా లేదు.
కేసులు పెడతారేమో మీ పైన.
దేనికి వీడు వాడు అంటే కేసులు పెట్టేస్తారా?
పెట్టచ్చు కదండి, అమర్యాద కదండి
అమర్యాద ఎలా అమర్యాద? వీడు వాడు అనేది మర్యాద అని మీరు ఎలా అంటారు? వాడు వీడు సినిమా కూడా ఉంది, అదే అమర్యాద సినిమా.
ఇది కూడా.
మరి ఏం మాట్లాడతారు? అదేం లేదు, what ever. ఈ ఈ వీడు వీడు కాదు, నీకు డైరెక్ట్ చెప్తాను, ఈ గాడిదని యా ఇలాంటి గాడిదలకి సపోర్ట్ చేసే అడ్డగాడిదల్ని ఫస్ట్ మనం నీట్గా నున్నగా చెక్కితే మిగతా సమాజం బాగుపడుద్ది. ఇది ఒకటి చెప్పదలుచుకున్నా. అండ్ ఎలాంటి గ్రహ కూటములు అడ్డమైన కూటములు ఏమి ఉండి చావవు. జ్యోతిష్యులు చెప్పేవి నమ్మండి. ఎందుకంటే ఏ జ్యోతిష్యుడైనా సరే మీ గ్రహాలకు అనుకూలంగా టేబుల్స్ వేసుకొని చాలా హ్యాపీగా చెప్తారు. చెడు ఉంటే చెప్పరు, మంచి ఉంటేనే చెబుతారు. చెడు కనిపిస్తే పరిహారాలు చెప్తారు. అమ్మ నువ్వు విడిపోతావు అని చెప్పరు.
కరెక్ట్
ఒక నిమిషం మీ బా ఆలు మొగలు ఇద్దరు కలిసి ఈ సత్యనారాయణ వ్రతం చేయండి, తొమ్మిది రోజులు చేయండి, లేదా నూట ఆరు రోజులు చేయండి.
కరెక్ట్
మీకు మరీ కలహాలు ఉన్నాయనుకో నూట ఎనిమిది రోజులు చేయండి అని చెప్తాడు.
కరెక్ట్
ఏమో దేవుడి దేవాల నూట ఎనిమిది రోజులు కలిసి పనిచేస్తుంది కన్నా వీళ్ళు కలుస్తారేమో, అట్లాంటి పరిహారాలు చెప్తారు.
కరెక్ట్.
అంతేగాని నువ్వు విడిపోతావు, నువ్వు చచ్చిపోతావు, మీ ఆయన నిన్ను గొంతులు మీద చంపేస్తాడు, పిల్లో పిల్లలు లేకుండా పడుకో, ఎక్కడ నీ మొహం మీద పెడతాడు, ఇవన్నీ చెప్పకూడదు. వీడు అవి చెబుతాడు కాబట్టి అందుకని చెప్పేసి ఇట్లాంటి వాళ్ళు నమ్మొద్దు. అండ్ ఈ దరిద్రం అంతా ఎందుకు చేస్తాడంటే కామాఖ్యకి వెళ్ళడానికి చాలా మందికి రూట్స్ తెలియట్లా.
ఈ మధ్య ఎక్కువ మంది అరుణాచలాన్ని కామాఖ్య టెంపుల్ బాగా నమ్ముతున్నారు.
ఓకే,
అక్కడ పూజలు చేసుకుంటే ఏదో అయిపోతుంది అని చెప్పి నమ్ముతున్నారు. ఎవరి నమ్మకం వాళ్ళది, తప్పకుండా నమ్మండి. మీరు ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత అక్కడ లోకల్ గైడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు అనుసరిస్తే ఏదో రకంగా మీకు రూట్స్ చూపిస్తాడో, పూజలు అవుతాయి.
కరెక్ట్.
ఇక్కడ ఒకడు లోకల్లో ఉన్నాడు కదా, ఇది నథింగ్ బట్ కామాఖ్యకి లోకల్ గైడ్ వీడు. <laughs> ఈ లోకల్ గైడ్ని నమ్ముకొని మొత్తం టూరిజం ప్లాన్ అంతా నువ్వే వేయరా అంటే వాడు పదిహేను లక్షలు తీసుకుంటున్నాడు మీ దగ్గర. పదిహేనో ఇరవయో ఎన్నో తెలియదు కాబట్టి టూర్ మీరు అదే మీరు మీ అంతటి మీరే వెళ్ళి ఎత్తుక్కుంటూ ఎత్తుకుంటే అదొక ఆనందం.
తెలియదు కదా మనకి. మనం ఇంకోటి మర్చిపోయాను నేను, ఒక సెన్సేషనల్ పాయింట్. వేణుస్వామి చెప్పాడు ఇంటర్వ్యూలో, మహిళల దగ్గర డబ్బులు తీసుకోడంట. మరి ఇలా ఆవిడ ఇచ్చుంటది కదా అయితే, అయినా కూడా ఎందుకు చెప్పలా?
మహిళ వాళ్ళ హస్బెండ్కి ఇచ్చి ఇప్పించాలి, అప్పుడు తీసుకుంటాడు. లేదు ఇంకోటి కూడా చేత తీసుకోడు, అక్కడ పెట్టమ్మా అంటాడు, ఒరే అది లోపల పెట్టంటాడు. ఆయన చెప్పింది కరెక్టే, తూచా తప్పకుండా పాటిస్తాడు. కాబట్టి అక్కడ సిచ్యువేషన్ని మనం అనలైజ్ చేసుకోవాలి ఎలా జరుగుద్ది అని, అంతకుమించి ఇంకేమీ లేదు. సో ఇట్లా వీడు సింపుల్గా చెప్పాలంటే కామాఖ్య టెంపుల్కి ఒక టూరిస్ట్ గైడ్ వీడు. ఈ టూరిస్ట్ గైడ్ని నమ్ముకొని వీడే అన్నీ చేసేస్తారని చెప్పేసి అక్కడికి వెళ్ళే పాపం ఈ పిచ్చోళ్ళందరూ కూడా లక్షల లక్షలు అనవసరం ఖర్చు పెట్టుకుంటున్నారు.
ఓ రైట్,
ఈ టూరిస్ట్ గైడ్ కాకుండా మీకు ఇంకా చాలామంది ఉంటారు నిజంగా కామాఖ్య టెంపుల్ తెలిసి ఆ బలులు ఇచ్చే వాళ్ళు ఉంటారు. లేదా మీరు అక్కడికి వెళ్ళినా కూడా మీకు అక్కడ లోకల్స్ ఉంటారు, చెబుతారు. అంత ఏముంది ఇప్పుడు తిరుమలకి వెళ్తే ఇలా చేయండి అలా చేయండి ఎవరు చెప్పరా, సేమ్ అలాగే ఉంటారు.
కరెక్ట్.
వెతుక్కుంటూ పోతే మీకు ఇంకా ఆనందం ఎక్కువ ఉంటుంది. వీడు అనుకో మీకు చూడాల్సింది కూడా చూడు, వీడు <laughs> వీడికి ఏది కా తెలుసో బాగా అదే చూపిస్తాడు, ఇది చూడు ఇది అది అని. ఆ పక్కన ఏదో ఉంది, అదే అది ఒకటి ఇటు చూడండి అంటాడు. వద్దు, ఈ టూరిస్ట్ గైడ్తో వెళ్ళకండి కామాఖ్యకి, అనవసరంగా డబ్బులు వేసి వీడికి ఏమీ తెలియదు, శుద్ధ దండగా. And he is not an astrologer mostly.
So Vignan గారు అంటున్నారు వేణుస్వామి ఆస్ట్రాలజర్ కూడా కాదు, ఒక టూరిస్ట్ గైడ్ అని. అండ్ ఇదంతా కాకుండా ఈ టూరిస్ట్ గైడ్ ని, మినిమం టూరిస్ట్ గైడ్ ని కూడా నమ్మని వాళ్ళ భార్య ఆయన పరువును అట్టరగా తీసేసింది ఈరోజు.
అవును, టూరిస్ట్ని గైడ్ నమ్మకుండా టూర్కి ఎలా వెళ్ళింది ఈవిడ?
కర్మండి పాపం.
అందుకు అలా అయ్యింది. నువ్వు టూరిస్ట్ గైడ్ నమ్ముంటే నువ్వు టూర్కి వెళ్ళుండేదానివి కాదు కదా.
వాళ్ళ ఆవిడకి చెప్పడానికి కూడా పనికిరాని ఇతని జాతకం, చోద్యం, లేకపోతే ఫోర్ సీయింగ్ ఏంటో మరి ఇంకో వాళ్ళకి ఏం పనికొస్తాడో దీన్ని బట్టే పుస్తైంది అతని మార్కెట్. వేణుస్వామి ఇకనన్నా ఆపుని అరాచకాలు, మంచుంటే చెప్పు తప్ప చెడు ప్రచారం చేసుకుంటా విచ్చలవిడిగా రోడ్ల మీద తిరిగి ఇంకొకసారి వీడియోలు పెడితే ఎవరు నేను హర్షించడం మానేశారు. ఇది ఒక పాజిటివ్ రివ్యూ కింద తీసుకో, ఇంతకు మించి నీ గురించి మాట్లాడడానికి ఏం లేదు. Thank you.